అచట hanuma narthanam ఎచట రామ keertanam అచట hanuma narthanam ఎచట రామ భావనం అచట hanuma భాసనం ఎచట రామ భావనం అచట hanuma భాసనం ఎచట రామ keertanam అచట hanuma narthanam. రామయనుచు ఒక్కసారి నీవు పలికిన, రామయనుచు ఒక్కసారి నీవు పలికిన, రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును, రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును, శ్రీరామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన, రామయనుచు ఒక్కసారి లోన తలచిన, రామరూపమచ్చుగా అచట నిలుపును. ఎచట రామ keertanam అచట hanuma narthanam ఎచట రామ keertanam అచట hanuma narthanam. రామయనుచు ఒక్కసారి పలికి మరచిన, రామయనుచు ఒక్కసారి పలికి మరచిన, హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును, హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును, హనుమ కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, సచిదానంద గురువుగా హనుమ మారును, సచిదానంద గురువుగా హనుమ మారును. ఎచట రామ keertanam అచట hanuma narthanam ఎచట రామ భావనం అచట హనుమ భాసనం ఎచట రామ keertanam అచట hanuma narthanam.